హాయ్ వ్యూయర్స్, మామూలుగా భీమవరం అంటే సీతయ్య బిర్యానీ కూడా ఉంది. ఎందుకంటే టాప్ మోస్ట్ విజిటింగ్ ప్లేస్లో సీతయ్య బిర్యానీ టచ్ అయిన వాళ్ళు ఎవరు ఉండరు. సంక్రాంతికి కానీ మామూలుగా కానీ చాలామంది మనం హైదరాబాద్ ప్యారడైజు, బావాచి ఇక్కడ అన్నీ తిన్నా కూడా ఇక్కడ బిర్యానీ తినేవాళ్ళు ఇక్కడ రుచి మాత్రం అక్కడ రాదు. ఎందుకంటే నేను కూడా చాలా సార్లు టేస్ట్ చేశాను. ఇక్కడ సీతయ్య స్పెషల్ ఏంటంటే మెయిన్ మిక్స్డ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇవన్నీ అందరూ చూస్తుంటారు. కానీ మిక్స్డ్ బిర్యానీ అంటే చికెను, మటను, రొయ్య అన్నీ కలిపి ఒక మిక్స్డ్ బిర్యానీ ఉంటుంది. అది నెక్స్ట్ లెవెల్ అన్నమాట, టేస్ట్లో అయితే నెంబర్ వన్. మరో ముఖ్య విశేషం ఏంటంటే సీతయ్య అంటే ఏదో హరికృష్ణలాగా ఇంత లావు ఇంత ఎత్తున ఉంటారు అనుకుంటారు. ఎంత ఎదిగినా కూడా ఐదు రూపాయల బిర్యానీ దగ్గర నుంచి మొదలైనటువంటి సీతయ్య ప్రస్థానం ఇవాళ చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయింది. చాలా అద్భుతమైనటువంటి హాస్పిటాలిటీ, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేటువంటి మనస్తత్వం. సీతయ్య గారు ప్రస్తుతం నా పక్కనున్నారు, ఈయనే ఓనరు. చిన్నగా ప్రారంభమైనటువంటి ఈయన ప్రస్థానం ఇవాళ భీమవరంలో ఒక టాప్ మోస్ట్కి వెళ్ళిపోయింది. ఎన్ని పెద్ద హోటల్స్ వచ్చినా కూడా సీతయ్యని కొట్టేవాళ్ళు అయితే టేస్ట్లో అయితే రాలేదు. సరే, ఆయన ప్రస్థానం ఎలా జరిగింది, అసలు ఆ మ్యాజిక్ ఏంటి, ఆ వంటలో ఉన్న మ్యాజిక్ ఏంటో మనం సాయంత్రం సరదాగా ఆయనతో చిట్ చాట్ చేసి తెలుసుకుందాం. నమస్తే అండి సీతయ్య గారు, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏంటంటే అసలు మీ విజయ రహస్యం ఏంటి? అసలు చాలా హోటల్స్ ఉన్నాయి కదా భీమవరంలో, మీ దగ్గర ఎందుకు తింటున్నారు జనం, మీరు ఏమనుకుంటున్నారు?
క్వాలిటీ సార్, ఇంకా దానికి మనకి ఇష్- ఇష్టమై ఉండాలి ఏదైనా ఐటెంలో. ఫస్ట్ నుంచి కూడాను కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్గా ఆలోచిస్తాం. మనం బయటికి వెళ్తే ఆలోచిస్తారు సార్, నాకు బెస్ట్ కావాలని ఆలోచిస్తాను. నాకు నా దగ్గర వచ్చి కస్టమర్ కూడా నాకు బెస్ట్ ఇవ్వాలని అనుకుంటాడు. ఆ బెస్ట్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్గా జీవిస్తాను సార్. అంటే వాడే మెటీరియల్ దగ్గర నుంచి ప్రతిదీ కూడాను క్వాలిటీగా, అంటే ప్రతిదీ నేనే చూసుకుంటాను సార్. ప్రతిదీ క్వాలిటీ కన్నా ప్రతిదీగా నేనే చూసుకుంటాను.
ఎన్నాళ్ళు అయిందండి మొదలై ఈ ప్రస్థానం?
ఇది థర్టీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఇయర్స్ అవుతుంది.
ఎన్నాళ్ళు మొదలెట్టారు మీరు వ్యాపారం?
అప్పుడు నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి సార్.
బా, నాకు తెలిసి మీరు ఒక తోపుడు బండి మీద బిర్యానీ స్టార్ట్ చేసినట్టున్నారు కదా, అభిలాష్ బిర్యానీ.
ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి సార్. అ- అవును సార్, నాలుగు చక్రాల బండితో స్టార్ట్ చేశాను సార్. అప్పుడు ఆ అభిలాష అని చేశాను సార్. ఆ తర్వాత ఇంకా అది seethayya palav కింద మనకి.
ఏంటి అసలు మిక్స్డ్ బిర్యానీ ఉన్న మ్యాజిక్ ఏంటంటే, మా పిల్లలు కూడా హైదరాబాదు, బెంగళూరు అన్ని చోట్ల ఉన్నా కూడా మా బాబాయ్ కొంచెం సీతయ్య మిక్స్డ్ బిర్యానీ పట్టరా అంటారు. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు పట్టుకెళ్తూ ఉంటాను. ఏంటంటే ఆ మ్యాజిక్ ఏంటంటారు?
ఫార్ములా సార్ అంతే. ఇంకా టేస్ట్ సాల్ట్ వాడిన సార్, న్యాచురల్గా ఉంటుంది అది. ఇంకా అది ఫార్ములా మనకి ఏంటంటే క్వాలిటీ అనేది ఎంతైతే వేయాలో అంత వేస్తేనే క్వాలిటీ వస్తుంది సార్. అంతకంటే ఎక్కువ వేసినా కానీ అది టేస్ట్ మారిపోతుంది, తక్కువ వేసినా టేస్ట్ ఉంటుంది సార్. అది ఇంకా ప్రాక్టీస్ సార్ అంతే.
మీకు వంటలో కూడా ప్రావీణ్యం ఉంది బాగానే.
నేనే చేస్తాను సార్, అన్నీ చేస్తాను సార్. ఇండియన్ అండ్ చైనీస్ అన్ని అన్ని రకాల వంటలు నేనే చేస్తాను సార్.
అలాగే మామూలుగా చూసుకుంటే కనుక మనకి ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత కుర్రోళ్ళ చేతే వర్క్ చేస్తూ ఉంటారు జనరల్గా.
నాకు
మీరు ఎంత పెద్ద ఎదిగినా కూడా ఇవాళ కూడా మీరే దగ్గరుండి చూడటం అది ఏమనిపిస్తుంది మీకు?
నాకు ఇంట్రెస్ట్ సార్, చేయాలి సార్. ప్రతిరోజు పని చేస్తే కానీ సాటిస్ఫాక్షన్ అవ్వదు సార్. ఎందుకంటే మనం ఉన్నామంటే ఆ క్వాలిటీ వేరు సార్. వర్క్ వాడికి అంత చేస్తారు కానీ సార్ అంత రెస్పాన్సిబిలిటీగా చేయరు. మనకనుకోండి ప్రతిదీ తెలిసిపోతుంది సార్. అది అలా చేసి పెడితే మనకు ఆనందం. కస్టమర్ బాగుందంటే ఆనందం వేరు సార్. అది మనం ఎంత పెట్టుబడి పెట్టి ఎంత బిజినెస్ చేసినా కస్టమర్ సరిలేదురా అంటే అంత పెయిన్ వేరుగా ఉంటుంది సార్. ఆ సాటిస్ఫాక్షన్ కోసం నేను దగ్గర నన్నే చూసుకున్నాను సార్.
అలాగే మీకు మామూలుగా చూసుకుంటే కిటక మీరు పెట్టిన తర్వాత నాకు తెలిసి ముప్పై ఏళ్ళు చాలా హోటల్స్ వచ్చినాయి, వెళ్ళినాయి వచ్చినాయి వెళ్ళినాయి.
ఓకే సార్,
కానీ మీ ప్రస్థానం అయితే అలాగే కంటిన్యూ అవుతుంది. దానికి మీకు ఏమనిపిస్తూ ఉంటుంది మామూలుగా?
చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు హోటల్ బిల్లు అలాగా కంటిన్యూ చేయడం అనేది కూడా మంచి విషయం సార్.
నిజంగా ఇవాళ హోటల్ మెయింటైన్ చేయడం భీమవరం లాంటి ప్రాంతంలో ఒక యజ్ఞం అండి. ఎందుకంటే నిద్ర ఉండదు, తెల్లారా లేగాలి, నాన్ వెజిటేరియన్ ఐటెం పిక్ చేయాలి, ఇవన్నీ ముప్పై ఏళ్ళు అలసిపోలేదా మీరు?
అవును సార్. ఒక్కోసారి అనిపిస్తుంది సార్, ఒక్కోసారి మటు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, చెయ్యాలి మనం చెయ్యాలి, ఎవరు చేయకపోతే ఎలాగా చెయ్యాలి అని ఒక్కోసారి ఇంట్రెస్ట్ వస్తుంది సార్.
అలాగే మీరు సీతయ్య గ్రాండ్ కూడా పెట్టారు కదా అక్కడ టూ టౌన్లో, అది కూడా దాంట్లో ఏమేమి పెట్టారు అందులో?
అవును సార్, అవును సార్, అవును. వాటిలో డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి సార్. ఇంకా పండుగప్ప తందూరి అని, కొరమన్ తందూరి అని, కౌసుబెట్టి ఫ్రై అని, కౌసుబెట్ట బిర్యానీ
అంత హోటలు బిజినెస్ ఇదంతా ఒక ఎత్తు. చారిటీస్ కూడా మీరు చాలా చేస్తారని నాకు చాలామంది చెప్పారు, మీరైతే ఇప్పుడు నాకు చెప్పలేదు.
సార్. అంటే ఫస్ట్ నుంచి ఇంకా అది ఒక ఇది సార్.
ఏంటిది అని ఏమేం చేస్తున్నారు అసలు?
అంటే అంటే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను సార్, ఆకలి అందరికీ ఉంటుంది కానీ సార్ డబ్బు ఉంటుంది సార్ అందరికీ. ఆకలి తెచ్చేటోడు ఒక ఇంట్రెస్ట్ చెప్తారు సార్. కానీ కొంతమంది దగ్గర పాపం చాలా చదువుకోవాలన్నా కానీ ఆశ అటువంటిది ఉంటుంది కానీ సార్ మనీ విషయం కొంచెం ఇబ్బంది కదా. అటువంటి టాలెంట్ పర్సన్కి ఎంతో కొంత ఎంకరేజ్ చేస్తే అతను ప్రయోజకుడు అయిపోయి ఇంకొంతమంది ప్రయోజకంగా చేస్తారన్న ఒక చిన్న థాట్తో నాకు తెలిసినంత వరకు ఏదో కొద్దిగా గొప్ప సాయం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు సార్.
అంతే.
అలా ఆకలితో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉన్నప్పుడు కూడాను పంపించడం కానీ పెడతాం కానీ కొంచెం చేస్తాను
అలాగే మీ హోటల్కి చాలామంది ఆకలేస్తుంది అని అన్న వాళ్ళు కూడా మీరు చాలామందికి డబ్బులు తీసుకోకుండా పెడతారు కదా.
వస్తారు సార్. రోజుకి పదుల సంఖ్యలో ఉంటారు సార్, ఎవ్రీడే.
వచ్చిన వాళ్ళకి లేదనేది లేదు సార్. అది కొంచెమైనా ఎక్కువైనా తక్కువైనా కంపల్సరీగా ఎంత తింటే అంత ఇస్తే పెడ పెడతా పంపిస్తాను సార్.
ఇరవై రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు సరిపడే కూడా పెడతారు, అంతే తప్ప మూడు వందల బిర్యానీ వెళ్ళిపో అని ఇప్పుడు అన.
ఇక వెళ్తే ఇచ్చి పెడతాను. అలాగేం లేదు సార్. ఎంత ఉన్నా పర్లేదు, లేకపోయినా పెడతాను సార్. ఆకలి అంతే తీర్చాలి, అందుకంటే చేస్తారు సార్. ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ చేస్తారు సార్. అంటే ప్రత్యక్షంగా చేస్తాను, పరోక్షంగా కూడా వర్క్ చేస్తూ ఉంటారు సార్. మనకు సప్లై ఇచ్చేవాళ్ళు కానీ లేదా కటింగ్ ఇచ్చేవాళ్ళు కానీ.
ఎక్కువ మీ స్పెషలైజ్డ్ ఐటమ్ మిక్స్డ్ బిర్యానీ కాకుండా ఇంకేమైనా ఉన్నాయండి?
పలావ్ ఒకటి సార్ మనకు బాగా స్పెషల్ సార్. నేను వాడే రైస్ కూడా రా రైస్ వాడతాను సార్. స్టీమ్ వండండి, రా రైస్ వాడుతున్న మెటీరియల్ కూడా ప్రతిదీ కూడాను మనమే ఆడించుకుంటాం సార్. ఇప్పుడు అంటే ప్యాకెట్ తీసుకొని కొనటం వేసేయటం అలా కాకుండా మనకు ఒక ఫార్ములా మనమే క్రియేట్ చేసుకున్నాం సార్. పిచ్చి కూడా మిరపకాయలు ఇప్పుడు కూడా మనం తెచ్చి వాడుకుంటాం సార్. అలా ధనియాలు అలా మసాలాలు కూడాను మన ఓన్ ప్రిపరేషన్ చేసుకుంటాం సార్. అన్నీ కూడా బయటకు వెళ్ళి కొనుక్కు చేయడం అలా చేయను సార్. ఎందుకంటే దానికి వాళ్ళ క్వాలిటీ వాళ్ళ క్వాంటిటీ ఎలా ఇస్తాడో తెలియదు. మన ఫార్ములా మన క్వాలిటీ మన క్వాంటిటీ మనం ఫీడ్ చేస్తాం సార్. అలా ప్రతిదీ కూడా
ఇప్పుడు మీకు మామూలు ఈ జర్నీలో, ఈ ట్రావెలింగ్ ముప్పై ఏళ్ళ ట్రావెల్లో చిన్న చిన్న ఆటంకాలు లేకపోతే కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ఎలా ఓవర్కమ్ చేస్తున్నారు వాటిని?
వస్తే సార్ ఇంకంతే ఓపిక సార్ సారం. ఇప్పుడైతే రీసెంట్గా వర్కర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది సార్ బాగా. మరి ఎందువల్ల అవుతుంది అనేది తెలియదు కదా సార్. వర్కర్ ప్రాబ్లం అంటే చాలా ఎక్కువ ఉంది సార్ బాగా. వర్కర్ ప్రాబ్లం ఉంది, ఉన్న కూడా స్టాండర్డ్స్ అనేది ఎవరికి లేవు సార్. అంటే కొద్ది రోజులు చేయటం వెళ్ళిపోవటం, లేదా డబ్బులు తీసుకుని వెళ్ళిపోవటం, అలాగా కొంచెం ఎక్కువ ఉంది సార్ ఇప్పుడు ఈ మధ్యకాలం. ఆ విషయంలో కొంచెం ఒకసారి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి సార్.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు లేబర్ ప్రాబ్లం ఉన్నప్పుడు టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి మిషనరీ అది పెట్టుకుంటే ఇంకా స్పీడ్ అవుతుంది కదా.
అవుతుంది సార్. అంటే ఇంకా మనకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి, మనకున్న మనీ అంటే నేను తీసుకున్న రేట్ని బట్టి ఇంత టెక్నాలజీకి వెళ్ళాలంటే వెళ్ళే పరిస్థితి కాబోతుంది సార్. ఇవాళ ఉన్నా సార్ ఒక నలభై రూపాయలు ఇస్తే భోజనం పెడతాం సార్. ఒక కూర వేసి సాంబార్ వేసి పెరిగేసి భోజనం పెడతారు సార్. ఆ ఆ నలభై రూపాయల్లో నేను ఈ మెటీరియల్ చూసుకొని ఇలా మళ్ళీ టెక్నాలజీకి వెళ్ళి ఇంకా ఎక్కువ వెళ్ళాలంటే నాకు ఆర్థిక పరిస్థితులు అంత అనుకూలంగా లేవు సార్.
ఇప్పుడు నాన్ వెజిటేరియన్ ఏమేమి ఉంటాయి మొత్తం అన్నీ కలిపితే?
నా దగ్గర ఉంటుంది సార్, మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, ప్రాన్ ఉంటుంది. బేసిక్ అంటే ఎక్కువ చికెన్ సార్ మనకి. ఐటమ్ అన్నీ ఉంటాయి సార్. చేప ఉంటుంది, పీత ఉంటుంది సార్,
అంటే గోదావరి జిల్లాలో ఎక్కువ ఇవన్నీ అన్ని అన్నీ దొరుకుతాయి కదండి,
అన్నీ దొరుకుతాయి సార్. మనకు అన్నీ దొరుకుతాయి అంటే ఎక్కువ నేను ఎక్కువ స్పెషల్ ఐటమ్స్ అయితే ఆర్డర్ మీద ఎక్కువ చేస్తాను సార్. ఎక్కడైతే common item mutton, chicken, prawn, fish ఇలా కామన్ రన్నింగ్ అవుతూ ఉంటాయి సార్. స్పెషల్ ఐటమ్ అంటే కస్టమర్ చాయిస్ని బట్టి, ఎందుకంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి సార్. ఆ కాస్ట్ నేను అమ్మితే వర్కౌట్ అవుతుంది సార్.
వర్కౌట్ అవ్వదు.
అది కస్టమర్ ఏమన్నా నాకు ఫలానా ఐటమ్ కావాలనిపిస్తే ఆ ఐటమ్ ప్రకారం ఛార్జ్ తీసుకుని ఆ ఐటమ్ ప్రకారం ఐటమ్ చేసిస్తానికి ఛార్జ్ ఇస్తున్నాను సార్.
అలాగే మీరు బై ఆర్డర్ కూడా ఇక్కడ ఈ పెళ్ళిళ్ళకి వాటికి
చేస్తాను సార్. ఈవెంట్స్ ఏమొచ్చినా అంటే మనం సంప్రదించిన నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు చేసి పెడతాను సార్. ఎంతమందికైనా చేయగలం సార్. వెయ్యి మంది నుంచి అయినా పది మంది దగ్గర నుంచి సార్ పదివేల మందికైనా చేయొచ్చు సార్. వంటలు ఇబ్బంది ఏమి సార్.
కస్టమర్ ఫీలింగ్ ఎలా ఉంటుందండి తిన్న తర్వాత? మీ సీతయ్య గారు మీకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తారండి?
అవును సార్, చాలా బాగుంది, హ్యాపీ. అంటే మేము ఎప్పటిదాకా సీత అంటే చాలా తక్కువగా ఏదోలా చూసాం, కానీ ప్రాక్టికల్గా మీరు మిమ్మల్ని అనుభవిస్తే తెలుస్తుంది మాకు. ఇప్పటిదాకా ఎన్నో రకాలుగా చేత ఏంటి ఐదు రూపాయల పలావ్ చీపు లోకువా అనుకున్నాం, కాదు కాదు కాదు, ఫుడ్లో మీది మా అనుకున్న ఆలోచనకి భిన్నంగా ఉంది అని కొంతమంది ఫీడ్బ్యాక్ ఇస్తుంటే చాలా హ్యాపీ ఉంటుంది సార్. అది
లాభం వచ్చినా రాకపోయినా అదో హ్యాపీ, జాబ్ సాటిస్ఫాక్షన్.
అర్థం కాదు. ఏం లేదు సార్, హోటల్ ఫీల్డ్కి కస్టమర్ వచ్చింది బాగుంది అంటే ఆనందం వేరు సార్. అప్పుడు దాకా కష్టపడి అన్నీ పోతాయి సార్. ఎప్పుడైతే చిన్న దానిలో ఏం సరిగ్గా లేదా అని అంటే అది ఇంకా ఆ పెయిన్ కూడా అలాగే ఉంటుంది సార్.
పెయిన్ కూడా అలాగే ఉంటుంది.
టోటల్గా ఏంటంటే కస్టమర్ సాటిస్ఫై సార్. ఫుడ్ దగ్గర సార్ ఎవరైనా సరే ఫుడ్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ ఫుడ్ సరిలేకపోయింది అనేసరికి ఆ ఫీల్ వేరుగా ఉంటుంది సార్. అంతే,
ఇంత కష్టపడినా ఏంట్రా బాబా అనిపిస్తా ఉంటుంది.
ఏ ఫుడ్ సరిలేదు కదా ఫుడ్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు, మనమైనా అలా చూసుకుంటే సార్ సేమ్ అలా కస్టమర్ కూడా చూస్తూ ఉంటాడు సార్.
భీమవరంలో సీతయ్య బిర్యానీ అంటే తెలియని వారు ఉండరండి. ఇక్కడ చిన్నగా ప్రారంభమైనటువంటి ఈయన ప్రస్థానం ఇవాళ చాలా పెద్ద స్థాయికి ఎదిగిపోయింది. దాదాపుగా ముప్పై ఏళ్ల క్రితం ఒక తోపుడు బండులో మొదలైనటువంటి ఈ సీతయ్య గారి ప్రస్థానం ఇవాళ సీతయ్య గ్రాండ్ అనేటువంటి పెద్ద హోటల్ పెట్టే స్థాయికి ఎదిగిపోయారంటే ఎంతో గొప్ప విషయం అండి. ఆయన చేతిలో ఏదో మ్యాజిక్ ఉందండి. ఆయన దగ్గర ఉన్నటువంటి డెడికేషన్, క్రమశిక్షణ, నిబద్ధత ఇవన్నీ కూడా పెద్ద స్థాయికి నిలబెట్టింది. అంతేకాకుండా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండటం సీతయ్య గారి ప్రత్యేకత. ఇక్కడ చూడండి, seethayya palav అని చెప్పేసి ఇక్కడ భీమవరంలో పోలీస్ సెంటర్లో ఉండేటువంటి సీతయ్య బిర్యానీలో ప్రత్యేకత ఏంటి తెలుసా? ఒక పది రూపాయల దగ్గర నుంచి మూడు వందల రూపాయల వరకు కూడా ఎంత స్థాయిలో కలితే అంత స్థాయిలో అన్నార్తుల అన్న ఆకలి తీరుస్తున్నటువంటి సీతయ్య గారు చాలా గొప్పోడండి. చూడటానికి చిన్నగా, ఒద్దికగా, క్రమశిక్షణగా, ఎంతో హుందాగా కనిపించేటువంటి సీతయ్య మనసు చాలా పెద్దదండి. ఆయన చిన్న వాళ్ళకి కూడా ఆకలి వేసిన వాళ్ళకి ఊరికనే అన్నం పెట్టడం, అలాగే పది రూపాయలు ఇరవై రూపాయలు ఉండి ఈ పలావ్ తినాలనేటువంటి కోరిక ఉన్న వాళ్ళకి కూడా ఆయన ఎంత వీలైతే అంత వాళ్ళకి పెట్టి హోటల్ దగ్గర నుంచి పంపిస్తాడు. అలాగే పదుల సంఖ్యలో నాలుగు రోజుల నుంచి అన్నం తినలేదనేటువంటి అన్నార్తులు ఆకలి తీర్చడంలో కూడా చాలా పెద్ద మనసు సీతయ్య గారిది. అంతేకాకుండా చదువుకోవాలనే ఆశ ఉండి ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి ఎంతోమందికి ఆయన ఫీజులు కట్టి ఇంజనీరింగ్, మెడిసిన్ లాంటి ఉన్నత విద్యలకు
ఫీజులు చెల్లించి సహకరించిస్తున్నటువంటి గొప్ప మనసున్న వ్యక్తి సీతయ్య. అలాగే కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతితో తెలియకూడదనేటువంటి పెద్ద మనసు కూడా సీతయ్య గారిది. అందుకనే నాకు ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం ఆయన. చిన్నగా ప్రా ప్రారంభమైనటువంటి ఆయన ప్రస్థానం ఈరోజు మనం ఊహించలేనటువంటి స్థాయికి ఎదిగిందంటే ఎంత గొప్ప విషయం అండి. సాయంత్రం అయిందంటే చాలు కిటకిటలాడిపోతుంది రెస్టారెంటు. ఎంతమంది స్టాఫ్ ఉన్నా కూడా అందించలేనటువంటి పరిస్థితి సీతయ్య హోటల్లో.
ఆటో డ్రైవర్లు మేమైతేనండి. మా ఎప్పుడు ఆటో రోజులో కాంచి కూడా మేము తింటానే ఉన్నాం ఇక్కడ ముప్పై రూపాయలు కాంచి. ఇప్పుడు ఎనభై రూపాయలు అయినా సరే క్వాలిటీ తగ్గలేదండి.
కస్టమర్లకి మంచి రుచికరమైనటువంటి వంటకాలను అందించడం, నాన్ వెజిటేరియన్లో ఎన్ని రకాల ప్రయోగాలు చేయాలో అన్ని రకాల ప్రయోగాలు చేసి మంచి పసందైనటువంటి వంటకాలను కస్టమర్లకు అందించడమే ఈ సీతయ్య ప్రత్యేకత. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండటం సీతయ్యలో ఉన్నటువంటి గొప్ప లక్షణం అండి. అలాగే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం ఎంతవరకు అయినా సరే వెళ్తాడండి. అలాగే దేశ విదేశాల్లో జరిగేటువంటి కొత్త కొత్త ఈ ఎగ్జిబిషన్లు, హోటల్ ఎగ్జిబిషన్స్ అన్నిటికి కూడా హాజరై ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కస్టమర్లకు మంచి రుచికరమైన వంటకాలను అందిస్తున్న సీతయ్య చాలా గొప్పవాడండి.
సీతయ్య గారి ఎంత సీతయ్య గారి ఎంత ఎదిగినా ఒదిగినటువంటి ఇది ఏ రోజుకి ఆ రోజు కొత్తదనం కోసం, అలాగే కస్టమర్ ఫీడ్బ్యాక్ కోసం ఎంత కష్టమైనా సరే ఊరికనే అలా తీసిపోయినట్టుగా పోతుందండి అని చెప్పి చెప్తున్నారు. నిజంగా సీతయ్య గారికి నాకు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. నేను ఈరోజు కూడా ఎంత స్టార్ హోటల్ ఈ దేశ విదేశాల్లో తిన్నా కూడా సీతయ్య బిర్యానీ తింటేనే నాకు ఇవాళకి హ్యాపీ. మా పిల్లలు కూడా ఎప్పుడైనా ఊరి నుంచి వచ్చినప్పుడు బాబాయ్ సీతయ్య బిర్యానీ మిక్స్డ్ బిర్యానీ తీసురా అంటారు. చాలా లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు అన్నమాట, అంత బాగుంటుంది. అలాగే అన్నార్తుల ఆకలి తీర్చడంలో, అలాగే చారిటీ, ఇవన్నీ కూడా కలబోసినటువంటి ఈ వ్యక్తిత్వం సీతయ్య గారిది. ఎంత ఎదిగినా ఒదిగినటువంటి గొప్పతనమే ఈరోజు అంత తారాస్థాయికి, అంత శిఖరాగ్ర స్థాయికి తీసుకెళ్ళిందని నేను నమ్ముతాను. సీతయ్య గారిని చూసిన తర్వాత ఇదే విధానం మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని సీతయ్య గారిలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎంత ఎదిగినా ఒదగాలనేది సీతయ్య గారు చెప్తున్నటువంటి లైఫ్ స్టైల్. సో ఇదండి ఇవాళ సీతయ్య బిర్యానీ గురించి. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. So.